తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ కొన్ని వంటల గురించి, వాటిలో జరిగిన కొన్ని వింతల గురించి పట్టుకొచ్చాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో చివరి వరకు చూసి నచ్చితే లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఎగ్ రోల్ చేస్తున్న ఈ బయ్యాతానికి వెళ్దాం పదండి. ఏంది బ్రో ఎగ్ రోల్ అన్నావు, ఆయనేమో పప్పు వండుతున్నట్టున్నాడు అనుకోకండి. ఆయన చేస్తుంది ఎగ్ రోలే. ఆల్రెడీ పగలగొట్టుకొని జమ చేసుకున్న ఎగ్లని ఈ విధంగా గరిట సహాయంతో పెనం మీద చల్లుతాడు. అది పెనమా బ్రో అంత వెరైటీగా ఉందనుకోకండి, వాళ్ళ సైడ్ అట్లనే ఉంటాయి. ఇక ఎగ్లను చల్లేసి మంచిగా ఒకే సైడ్ కాల్చుకొని దాన్ని రోల్ చేసేస్తాడు భయ్యా. అంతే, ఎగ్ రోల్ రెడీ. మరి రెండో సైడ్ కాల్చడా అంటే ఏమో మరి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి టేస్టులు వాళ్ళవి, మనం ఏం చేస్తామని చెప్పండి.
Okay okay
ఇక ఈ బయ్య అయితే ఏకంగా ఎగ్ పూరియే వండుతున్నాడు. ఏంది బ్రో ఎగ్ పూరియా అని ఆశ్చర్యపోకండి. లేకపోతే చూడండి ఒకసారి అటు చూడండి, ఎగ్ పూరి కాకపోతే ఏంది మరి అది అట్లా ఉబ్బుతుందా ఏదైనా ఎగ్? అవి ఎగ్ అయినా వేరేవా అనుకోకండి, నిజంగానే ఎగ్సే బ్రో అవన్నీ. మరి మీరెప్పుడైనా ఎగ్ పూరీలను తిన్నారా? పోనీ ఎప్పుడైనా ట్రై చేసిర్రా? ఈసారి ట్రై చేద్దాం, నేను గిట్టంగా ట్రై చేస్తా ఒకసారి ఎట్లుంటుందో చూద్దాం. అయినా ఏం కలిపినట్టున్నాడు ఈ భయ్యా ఎగ్ పూరి చేయడానికి, నిజంగా భలేగా ఉంది. ఇక ఇదేమో హల్వా.
ఓకే ఓకే.
అయినా ఏందో ఈ హల్వాని ప్రతిసారి చూడ్డము, ఆడ ఈడ వినడము అంతేగాని తినడం అయితే ఎప్పుడు చేయలే. మరి మీరెప్పుడైనా తిన్నారా హల్వాని? టేస్ట్ ఎట్లా ఉండదో చెప్పండి అయ్యా. అలాగే దీన్ని ఎలా చేసుకోవాలో, ఎలా చేసుకొని తినాలో గిట్టంగా ప్రాసెస్ చెప్పండి. లేదా నెక్స్ట్ నేనే చెప్తాలే ఇంకో వీడియోలా.
అవునా, నిజమా?
వాహ్, ఎంత ఈజీగా తీసేస్తున్నాడు ఈ భయ్య మొక్కజొన్న కంకులని. నిజంగా ఆ వెపన్ ఏంటిదో గాని సూపర్ గా ఉంది. ఇంత సింపుల్ గా తీసేయొచ్చా మొక్కజొన్న కంకుల్ని? మనమైతే చేతులతో కష్టపడి కష్టపడి పుండ్లొచ్చేస్తాయి. ఈ మెషిన్ ఏదో బానే ఉంది, మషినో గరిటెనో మనం గిట్టంగా ఓసారి ట్రై చేసి చూద్దాం. పైగా మొక్కజొన్న కంకుల్ని తిని చాలా రోజులే అవుతుంది. అయినా ఎలా వస్తాయన్న ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐడియాలు మీకు?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఇక ఈ భయ్య అయితే టాలెంట్లో ఏమాత్రము తక్కువ కాడు. చూడండి, సమోసాను గాల్లో విసిరి ఎట్లా క్యాచ్ పట్టుకుంటున్నాడో, అదే బౌల్లా ఏ విధంగా క్యాచ్ పడుతున్నాడో అంటున్నాను. నిజంగా సూపర్ సూపర్ టాలెంట్ భయ్య మీదైతే. ఆ విధంగా క్యాచ్ పట్టి అలా సమోసాని గాల్లో విసిరిగొట్టి క్యాచ్ పట్టి అది పట్టి ఇది పట్టి, అది వేరే లెవెల్ అసలు.
అంతేగా అంతేగా.
ఇంక ఇప్పుడు KFC chicken ని ఎట్లా తయారు చేస్తారో చూద్దాం రండి. ఏం లేదు, ముందుగాల చికెన్ ముక్కల్ని అన్నింటినీ కోసేసి మంచిగా ఇలా చెమట చేతులతో ఇద్దరు బయ్యాలు బాగా కలుపుడు కలుపుతూనే ఉంటారు. ఏ రేంజ్ లో కలుపుతారంటే ఆ కలపడాన్ని చూస్తే ఇక మామూలుగా ఉండదు. చూస్తుంటే తెలవట్లే ఏ రేంజ్ లో కలుపుతున్నారో. అలా కలపడం అయిపోయినాక మళ్ళీ ఏదో మసాలాలో ఏవో కలపడానికని టేబుల్ మీద పెట్టేసి మళ్ళీ కలుపుతూనే ఉంటారు. కలపడు కలపడు కలపడం, మొత్తం కలపడం అయిపోయినాక ఇక వాటన్నింటినీ తీసుకొని నూనెలో వేస్తారు. ఇక నూనెలో వేసి తీసేసినాక ఇంకేముంటది, రెడీ అయిపోయినట్టే KFC chicken. వాహ్, ఇంత ఈజీనా KFC chicken ready చేయడం? నేను చాలా కష్టపడతారు, బాగా ఇబ్బంది పడతారు, అంత సులువు కాదనుకున్నానే. సరే సరే ఇప్పుడు తెలిసిపోయింది కదా, ఓసారి ట్రై చేసి చూద్దాం మనం గిటా మన ఇంట్లో KFC chicken ready చేద్దాం ఓసారి.
అట్టాగా.
ఇంకా ఈడున్న ముగ్గురు భయ్యాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. లేకపోతే ఏంటిదండి, ముగ్గురున్నారు, ముగ్గురు ఉండి గిట్టంగా పరిశుభ్రత అంటే ఏమిటి, మనం ఎట్లా ఉండాలి, ఏ విధంగా శుభ్రం చేసుకోవాలన్న ఇన్నింత జ్ఞానం గిట్టంగా లేకుండా ఏ విధంగా వేస్ట్ చేస్తున్నారో చూడండి ఆ స్వీట్లని. అవి రసగుల్లాలో స్వీట్స్ ఏవో ఒకటి తినే ఐటమ్సేగా అలా కింద పారేస్తున్నారు, మళ్ళా వాటినే కలుపుతున్నారు, మళ్ళీ నింపుతున్నారు, గలీజ్ గలీజ్గా చేస్తున్నారు, వాళ్ళ వాటిలోనే కాళ్ళు పెడుతున్నారు, నోరు పెడుతున్నారు. బా, చెప్పాను కదా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇల్లు చేసే చండాలానికి ఏ ఏ మాట చెప్పినా తక్కువే. కాస్త బయటికెళ్ళి తినేటప్పుడు, తాగేటప్పుడు, ఏదన్నా కొనుక్కునేటప్పుడు ఆలోచించుకొని తినండి, కొనండి, తాగండి. ఎవరికి తెలుసు, వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళైతే తినరు కదా, మనమే కదా కొనుక్కొని తినేది. సో మన హెల్త్ గురించి మనమే కొంచెం ఆలోచించుకోవాలి.
నిజమేనయ్యా పుల్లారావు.
కానీ ఈడున్న ఆంటీ మాత్రం అలా కాదు. పరిశుభ్రత అంటే ఏంటిదో ఈ ఆంటీకి బాగా తెలుసు అనుకుంటా. అందుకే మంచిగా నీట్గా క్లీన్ గా ఎగ్ ఫ్రైయో ఏదో అది దాన్ని చేసి ఇస్తుంది. ఏం లేదు, 2 ఎగ్లను తీసుకొని ఆ చిన్నటి బౌల్లా వేసేస్తుంది. ఆ తర్వాత ఉప్పు పప్పు మసాలాలను వేస్తుంది. ఇక కొంచెం కాలిన తర్వాత దాన్ని వెనక్కి తిప్పుతుంది. అంతే, ఈజీగా చేసేస్తుంది. బట్ క్లీన్ గా నీట్ గా చేస్తుంది అని చెప్తున్నాను ఇక్కడ. సో బయట వండే వాళ్ళందరూ గలీజ్గా చేస్తారని కాదు నా ఒపీనియన్. ఇలా ఈ విధంగా ఆంటీ లెక్క మంచిగా చేసే వాళ్ళు గిట్టంగా ఉంటారు. సో మనమే కొంచెం చూసుకొని తినాలి అని అంటున్నాను. ఏది బ్యాడో ఏది గుడ్డో అది తెలుసుకొని తింటే సో బెస్ట్ కదా.
Okay okay.
అయితే ఈడ హోటల్ నుంచి బువ్వ పట్టుకొని వస్తున్న ఈ భయ్య ఏ అర్జెంట్ లో ఉన్నాడో లేకపోతే వాన పడుతుంది అని ఉరుక్కుంటా వస్తున్నాడో తెలియదు గాని ముందైతే జారి పడతాడనే అనుకున్నా నేను గిట్టంగా, కానీ తప్పించుకుంటాడు. సరే కదా అని మెల్లగా పోవచ్చు కదా, ఇంకిగా ఎట్లనో తడిసిపోయిండు కదా భయ్య, అయితే మెల్లగా పోడు, మళ్ళీ అట్లనే ఉరుక్కుంటా పోదామని అనుకుంటాడు, బొక్క బొర్ల పడతాడు. ఎందుకు భయ్యా అంత ఆత్రపడు, కొంచెం సేపు ఆగితే అయిపోయేది కదా, వాన తగ్గదు ఎట్లాగో తెలిసిందే, నువ్వు ఎట్లాగో తడిసిపోయినావు అది గిటంగా తెలిసిందే, అంత అర్జెంట్ గా పోవాల్సిన అవసరం ఏముంది, సో కొంచెం సేపు ఉండి వెళ్ళుంటే బాగుండేది కదా.
కరెక్ట్.
ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అయితే ఈడ ఈ బైక్ మీద బైక్ కింద బైక్ మీద బైక్ కింద ఆ బైక్ పక్కన బైక్ చుట్టుపక్కల ఎగిరి ఎగిరి పడుతూ అదో టైపుల ఆయనకు నచ్చిన స్టెప్పులు వేస్తున్న ఈ బయ్యా గురించి చూద్దాం పదండి. ముందుగాల ఈ బయ్యా బైక్ మీదెక్కి ఒక స్టెప్ వేస్తాడు, అది సరిపోలన్నట్టుంది. తర్వాత మళ్ళా కిందకు దిగి ఇంకో స్టెప్ వేస్తాడు, తర్వాత మళ్ళీ పైకెక్కి ఇంకో స్టెప్, అటు దిక్కు ఇంకో స్టెప్. ఆ బైక్ చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేస్తూ చేస్తూ ఎన్ని స్టెప్పులు వేస్తాడో ఎన్నెన్ని స్టెప్పులు చేస్తాడో ఆయనకే తెలియదు, మనకు తెలియదు. నాకైతే చూడడానికి భలే కామెడీ కనిపించిందబ్బా. మరి ఏ కళ్ళు తాగిండో లేకపోతే ఏదైనా మంచి బ్రాండెడ్ వైన్సే తాగిండో అనుకుంటా. మేబీ ఫుల్ బాటిల్ ఎత్తినట్టున్నాడు. సూపర్ సూపర్ స్టైల్, ఎవరి స్టైల్ వాళ్ళది, మనమైతే కామెంట్స్ చేయొద్దన్నమాట. కానీ కొంచెం కామెడీగా ఉంది కాబట్టి చేయొచ్చు కొంచెం కామెంట్స్. బట్ డాన్స్ మాత్రం ఇరగదీసినావు భయ్యా, అదైతే పక్కా చెప్పొచ్చు. మరి మీరు గిట్టంగా ఈ విధంగా డాన్స్ ఎప్పుడైనా చేసిర్రా దోస్తులు? మరి మీరెప్పుడైనా ఈ విధంగా డాన్స్ చేసిరా? మీలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, సో బయటకు తీయాలమ్మా. ఏదో ఒక టాలెంట్ మంచిగానే ఉంది కదా, మనకు పనికొచ్చింది కదా నవ్వుకోనికే. సూపర్ భయ్యా మీ డాన్స్ అయితే. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. చివరి దాకా చూసారంటే ఖచ్చితంగా నచ్చి ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలుసు వీడియో కొంచెం లెంత్ అయింది, లాగ్ అయింది అని. ఒక్క పోస్టర్ ని పట్టుకొని 20-30 నిమిషాల వీడియోలు చేస్తాము యూట్యూబ్ లల్లా. అలాంటిది మనం ఏవేవో క్లిప్స్ పట్టుకొస్తున్నాం, ఆడ నుంచి ఈడ నుంచి ఎక్కడెక్కడ నుంచో సేకరిస్తున్నాము అన్ని వీడియోలను. సో వీడియో చేయడానికి చాలా టైం పడుతుంది. అలాగే కొంచెం లెంత్ గా ఉండడానికని కొంచెం ఎక్స్ట్రా అవసరం లేని వర్డ్స్ గిట్టంగా యాడ్ చేస్తూ ఉంటాము. సో అవన్నీ మీకు తెలిసే ఉంటది కదా. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని నొక్కేసుకోండి. అందులో ఆల్ ఆప్షన్ ని గిట్టంగా ఆన్ చేసుకోండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ Patlu Prakash.